Welcome to V triple nine news.
V triple nine news ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. విశాఖ గాజువాక అరవై ఐదవ వార్డు కాకతీయ జంక్షన్ దగ్గర ఇరవై ఏడవ తేదీ బుధవారం వినాయక చవితి సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ సంయుక్త పీడీఎస్ ఫౌండేషన్ ఢిల్లీ సనపల మరియు మిత్ర బృందం వారి ఆధ్వర్యంలో మూడు వందల మట్టి గణపతి విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఢిల్లీ సనపల మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడే యజ్ఞంలో భాగంగా రంగురంగుల విగ్రహాలతో పర్యావరణాన్ని జరిగే నష్టాన్ని తగ్గిద్దామనే పిలుపుతో ఈరోజు బీసీ రోడ్డు పరిసర ప్రాంతాల్లో ప్రజలకి సుమారు మూడు వందల మట్టి ప్రతిమలు ఉచితంగా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో A R sub inspector Kanakaraju, T D S foundation సభ్యులు జి విష్ణు, శేఖర్, బొడ్డేపల్లి సంతోష్ కుమార్, పిట్ట అప్పలరెడ్డి, పి రమేష్, బి గోవింద్, ఎం అనిల్ కుమార్, ఎస్ చందు, కే హరికృష్ణ, ఎస్ శ్రీను, ఎల్ మహేష్, త్రిమూర్తులు, యశ్వంత్, పి కిరణ్, బి తిలక్, పి దిలీప్ కుమార్, రాజేష్, ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక బీసీ రోడ్ కాకతీయ జంక్షన్ దగ్గర జనసేన పార్టీ సంయుక్త టీడీఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రేపు ఏదైతే బుధవారం మహాగణపతి వినాయక చవితి జరగనుందో అందులో భాగంగా ఈరోజు ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుండి బీసీ రోడ్ కాకతీయ జంక్షన్ దగ్గర ఏదైతే మా టీడీఎస్ ఫౌండేషన్ అలానే సంయుక్త జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు మా కార్యక్రమానికి ఇటీవలే మా అందరి సహోదరుడు, మా స్నేహితుడైనటువంటి ఏదైతే రాష్ట్రంలో ఎస్ఐలుగా ఎంపికయ్యారో అందులో మా సోదరుడు సబ్ ఇన్స్పెక్టర్ గా ఎంపికయ్యాడు. మాకు చాలా గర్వకారణం. ఈ రోజు తనే మా ముఖ్య అతిథిగా తన చేతుల మీదకి ఈ రోజు అందరికీ పబ్లిక్ అందరికీ కూడా ఈ మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు ఏఆర్ లో సబ్ ఇన్స్పెక్టర్ గా మా కనకరాజు వర్క్ చేయడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. హింద్.